ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఒక్కసారి నన్ను తాకు చూడు, ఎవరికీ దొరకని అదృష్టం నిన్ను చేరుతుంది, ఒక బహుమతిని స్వీకరించు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మనకి దొరికిన ఆ అదృష్టం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బాబాగారు ఏమంటున్నారంటే, నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎవరికీ రాని అదృష్టం నిన్ను చేరబోతుంది. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మనశ్శాంతిని పొందుతావు. అలాగే సంతోషంగా ఉండటానికి అలవాటు చేసుకో తల్లి. కష్టాలనేవి నీ దగ్గరే శాశ్వతంగా ఉండిపోవు. కాబట్టి అవి ఎలా వచ్చాయో అవి అలాగే నీ దగ్గర నుండి నీకు దూరం అయిపోతాయి. వాటినే తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోతూ నీకంటూ సొంతంగా ఉండేటటువంటి ఆలోచనలు సైతం పక్కన పెట్టేసి ఆ సమస్యల్లోనే కూలిపోతూ ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావమ్మా. అలాగే చిన్న చిన్న సంతోషాలను కూడా దూరం చేసుకుంటున్నావు. కాబట్టి ముందు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నిన్ను ఏమీ చేయలేవు. అలాంటి ధైర్యంతోనే జీవిస్తూ ఉండు. నీ జీవితంలో కొద్ది రోజులలోనే ఒక గొప్ప శుభకార్యం జరగబోతుంది. అందుకు అద్భుతమైనటువంటి వరాన్ని భగవంతుడు నిన్ను చేరేటందుకు నీకు రాసిపెట్టి ఉంచాడు తల్లి. నువ్వు ఊహించిన విధంగా, నువ్వు ఎన్నడూ కూడా కని విని ఎరగనటువంటి విధంగా ఒక మంచి బహుమతిని నేను నీ చేతిలో పెట్టబోతున్నానమ్మా. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం బాధపడ్డావు చూడు, వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్క వస్తువుని కూడా నీకు లభించేలా నేను చేయబోతున్నాను తల్లి. ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి వాటికి వంద రెట్లుగా నీకు లభించేటటువంటి అవకాశం ఇది తల్లి. నీకు దూరమైనటువంటి బంధాలు కూడా నీకు దగ్గరవ్వబోతున్నాయి. చూడు తల్లి, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, త్రికరణమైనటువంటి శుద్ధిగా భగవంతుణ్ణి ఎవరైతే మనసా వాచా కర్మ నమ్ముతారో వారికి వారికి వచ్చేటటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా వాటికి లొంగనివ్వడు. అలాగే జీవితాన్ని చక్కబెట్టేటటువంటి బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు. నమ్మకమన్నది మనిషిని అనుకునేది సాధించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన పని ఎలాంటిదైనా సరే తప్పకుండా విజయం సాధిస్తుంది తల్లి. నీపై నీకు అచంచలమైనటువంటి విశ్వాసం, నేను చేయగలను అనేటటువంటి గొప్ప నమ్మకం ఎంత పెద్దటి కార్యానికైనా సరే నిన్ను విజయం పొందేలా చేస్తుంది. అలాగే నువ్వు నమ్మకంతో ప్రార్థించిన ప్రార్థన ఉంటుంది చూడు తల్లి, అది కూడా నీకు గొప్ప ఫలితాలను అందిస్తుంది. భగవంతుడిపై నాకు నమ్మకం ఉంది, నేను అనుకున్నది తప్పకుండా నాకు నెరవేరుస్తాడు అనే విశ్వాసం ఉంటుంది చూడు తల్లి. ఆ ఒక్క విశ్వాసమే నువ్వు అనుకున్నటువంటి పని జరిగేలా వెంటనే చేస్తుంది. ఏ పనైనా సరే నమ్మకమైనటువంటి విశ్వాసంతో నిజాయితీగా స్వచ్ఛమైన మనసుతో ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నిన్ను ఎంతో సంతోషపెడుతుంది. నీకు అనారోగ్యం బాధ పెడుతున్నప్పుడు నువ్వు ఇలా కోరుకుంటావు, భగవంతుడా నాకు ఈ అనారోగ్యం తగ్గి తప్పించు, ఆరోగ్యాన్ని రప్పించు అని కోరుకుంటావు. అలా ప్రార్థించినప్పుడు కూడా మరలా నీ మనసులో ఏమనుకుంటావో చెప్పనా తల్లి? నేను బాబాని ప్రతిరోజు కూడా నేను నాకున్నటువంటి ఈ రోగాన్ని తగ్గించమని ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అసలు బాబా నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా లేదా అని ఇలా రకరకాలుగా అనుమానాలు పడుతూ ఉంటావు. ఆ అనుమానం ఏం చేస్తుందో చెప్పనా తల్లి? నీకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుని ప్రార్థించలేదు కాబట్టే నువ్వు అనుకున్నది వెంటనే జరగదు. నువ్వు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆయన్ని ప్రార్థించి ఏదైతే నీ ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాన్ని నువ్వు నమ్మకంతో వేసుకుంటావో అప్పుడు అది సక్రమంగా పనిచేసి నీ అనారోగ్యాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. నువ్వు వేటిని కూడా నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటే కనుక నీకు ఏ విధంగా ఆరోగ్యం సహకరిస్తుంది చెప్పు తల్లి. అలాగే నీకు అత్యవసరంగా ధనం అవసరమై ఉండవచ్చు. అవసరానికి ఆ ధనం నీ దగ్గర ఉండకపోవచ్చు. నీకు అత్యవసరంగా ధనం కావాలి. అప్పుడు నువ్వు నన్ను ప్రార్థిస్తావు, బాబా ఒక్కసారి నన్ను చూడవయ్యా, నేను ఎన్ని బాధల్లో ఉన్నాను, అత్యవస అత్యవసరంగా నాకు ధనం కావాలి, ఎలాగైనా సరే బాబా ఆ ధనాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని నన్ను అడుగుతావు. కానీ ఎక్కడో మనసు పొరల్లో నిజంగా భగవంతుడు నాకు సహాయం చేస్తాడంటావా, నేను నమ్మవచ్చా అని అనుకుంటావు. మరి నేను భగవంతుడి మీద నమ్ భారం వేశాను కదా, అంతా ఆయనే చూసుకుంటాడు అని నీ ప్రయత్నం నువ్వు చేసి చూడు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో తక్షణం అది నీకు అందేలా చేస్తానమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా నీ బాబాని రక్షణ కోరుకుంటే ఏనాడూ కూడా నేను నీ చెయ్యి వదిలిపెట్టనమ్మా. నీకు అండగా దండగా ఉంటూ ఎలాంటి ఆపద నీ దరి చేరకుండా ఎల్లవేళలా కాపలాగా నేను ఉంటాను తల్లి. మనలో ఉండవలసింది అచంచలమైన విశ్వాసం మాత్రమే తల్లి. ఉంటే చాలు, దేనినైనా సరే సాధించగలిగే అనుగ్రహం ఆ భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడు. ఎన్ని రోజులు ఎంతో ఓర్పుతో ఉన్నావు కదమ్మా, ఇంకొద్ది రోజుల్లో అంతా కూడా నయమైపోతుంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరుగుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చెల్లా చెదిరైపోయి ఆ స్థానంలో సుఖాలు వస్తాయి. ఒక గొప్ప శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తర్వాత ఎవరికీ రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది తల్లి. నువ్వు ఊహించినటువంటి బహుమతి కూడా నీకు రాబోతుంది.
ఈ బాబా మీద నమ్మకంతో ఓర్పుగా ఉండమ్మా. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగటంతో పాటు అన్ని రకాలుగాను నీకు కలిసి వచ్చేలా అనుగ్రహిస్తున్నానమ్మా. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీవు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపేలా బంగారు భవిష్యత్తు నీకు రాబోతుందమ్మా. కాస్త ఓపికగా ఉండమ్మా. ఆ తర్వాత అంతా కూడా ఆనందకరమైన రోజులే కదా. నన్ను నమ్మి నువ్వు ఎప్పుడూ కూడా నీ ముఖంలో చిరునవ్వుతో ఉంటావు అని నేను ఆశిస్తున్నాను తల్లి. సంతోషంగా ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం ఇచ్చారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.